మరి లక్ష్మీపురం గ్రామం నుండి మరి మన ప్రభు అయిన యేసు క్రీస్తు మన గోలపాడు గ్రామాన్ని ప్రేమించి లక్ష్మీపురం గ్రామం నుండి మమ్మల్ని నడిపించి ఉన్నాడు. అయ్యా అమ్మలారా, ఆలకించండి, వినండి. యేసయ్య నిజమైన దేవుడు. ఆయన నమ్ముకుంటే నిత్య జీవం ఉన్నది. నిత్య జీవం అంటే పరలోక రాజ్యం. అక్కడ ఆకలి ఉండదు, కష్టాలుండవు, నష్టాలుండవు, బాధలుండవు, రోగాలుండవు, ఏది ఉండదు. అక్కడ ఎల్లప్పుడూ దేవునితో యుగ యుగాలు సంతోషంగా ఉంటాము. ఆకలి దప్పులు లేని రాజ్యంలో ఉండాలంటే యేసయ్య చెప్తున్నాడు, నేనే సత్యమును మార్గమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడును పరలోక రాజ్యమునకు చేరడని అని చెప్పి ఉన్నాడు. అయితే యేసు వైపు చూస్తూ మనం ఈ లోకంలో ఎంత ప్రయాసపడినా వ్యర్థమే, యేసు లేని జీవితము శూన్యమే. మరి నిజమైన దేవుడు యేసు ప్రభుని తెలుసుకొని అందరూ యేసు వైపు చూసి రక్షణ పొందాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ముగిస్తున్నాను.